లడ్డు బాయ్ నాన్న. వెరీ గుడ్, పైసలు లేకుండా బాయ్ చెప్పావు కదా.
ఆహా, నాకు పైసా కావాల్సిందే.
రేయ్ పైసలు బాబా సరే వద్దు వద్దు, నువ్వు అప్పుడే బాయ్ చెప్పినావే, పైసా ఇవ్వకుండా చెప్పినావు కదా. సరే అరవద్దు కొడుకు, అరవద్దు. నీకు పైసా కావాలా? ఎంత కావాలి?
కుడి చేత్తో తీసుకో.
ఎంత కావాలి?
మూడు ఒకటి.
చాలా సరే రా.
నేను ఐస్ క్రీమ్ తీసుకుంటా.
అమ్మ చెప్పినట్టు వినాలి బాగా, నువ్వు కూడా కసురుకోవద్దబ్బా. అమ్మ ఏం చెప్తే అది వినాలి. చూడు నాన్న, రా చెప్తా లేసురా.
బాయ్.
చూడు అమ్మ అమ్మ ఎట్ట చెప్తా అట్టే చూడు లడ్డు నా కొడుక. అమ్మ అమ్మ ఎందుకు వేసుకో, తీసి తీసి రా రా.
అది ఎందుకు వేసుకున్నావురా?
అమ్మ ఎట్ట చెప్తే అట్ట వినాలి. స్కూల్కి టైంకి పోవాలి, అర్థమైందా? ప్రేయర్ కన్నా ముందు పోవాలి, హోంవర్క్ నీట్గా చేయాలి. చూడు ఇక్కడ రా నాన్న, హోంవర్క్ నీట్ చెప్పు, నేను చెప్పేది విను.
తీసుకొని వస్తా.
అది వేసుకుంటలే.
స్కూల్కి టైంకి వెళ్ళాలి, సరేనా? హోంవర్క్ సరే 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 హోంవర్క్
హోంవర్క్ రాయి, నాయన కూడా హోంవర్క్ రాయి అంటుంది.
కాదు కొడుకా,
ఫోన్లమ్మా మేడం పెట్టిన చూడు, అవంతా రాసేసాలు.
నా తెల్లు.
నాన్న ముద్దు పెట్టా పెట్టినా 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 ఇప్పుడు పెట్టు నా తల్లి.
నేను ముద్దు పెట్టిన.
నిన్ను టైంకి పంపించేటట్టు చూడు, నీకు ఎన్ని నొప్పులు ఉన్నా కూడా, అర్థమైందా? ప్రేయర్కి లేటుగా పంపించద్దు. ఎవరన్నా ఏమన్నా అంటే చెప్పేసిరా, గలాటి పోయేదొద్దు, పాపను కూడా ఎవరితో జగడానికి పోయేదొద్దు అని చెప్పు. ఎందుకంటే ఈమెమన్నా కలబెట్టి దెబ్బలు తినడం, తోసుకోవడం అట్లా. నేను నువ్వు నాన్న అది ఉంది చెప్తా. సరే ఇప్పుడు నాకు బాగా చెప్తున్నాను కదా, ఉండు నాన్న. అమ్మా
ఆల్రెడీ బాయ్
నువ్వు మళ్ళా
తక్కువ వెనకాల ఉంటుంది, ముందుగా ఇది.
సరే లడ్డు నువ్వు సరే బాయ్ బాయ్ తల్లి.
బాయ్ బాయ్.
సరే బాయ్ బా. నానా ఆడ కూర్చుంటావా? బయట కూడా రావట దాటా?
నేను రాను, ఇక్కడే కూర్చుంటా.
ఏం కొడుకా నాన్న బాయ్ చెప్పు, బయట వచ్చా?
చెప్తాను చెప్తాను.
ఓ లడ్డు నాటైతే చెప్పు బాయ్ మళ్ళా. నా తల్లి కదా. సరే బా బాయ్.
Daddy bye. Daddy.
Okay మేనా బాయ్.
బాయ్.